హాయ్ ఫ్రెండ్స్, మహాభారత కురుక్షేత్ర యుద్ధంలో ఎంతోమంది మహారథులు, అతిరథ మహారథులు, యోధులు కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్నారు. పాండవులు కౌరవుల మధ్య మహాసంగ్రామమే నడుస్తుంది. కౌరవుల పక్షాన భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, దుర్యోధనుడు, అశ్వత్థామ వంటి యోధులు యుద్ధంలో నిలవగా, పాండవులు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులతో పాటు అర్జున కుమారుడు Abhimanyu మరికొంతమంది యోధులు ఉండగా కౌరవ పాండవ యుద్ధం అతి భయంకరంగా సాగుతుంది. భీష్మ ద్రోణాచార్యుల దాటికి పాండవ సైన్యం కనుమరుగవుతుంది. పాండపుత్రులు మరియు అర్జున కుమారుడు Abhimanyuడితో పాటు మిగతా కుమారులు కౌరవ సైన్యంపై విరుచుకుపడుతున్నారు. పాండవులు భీష్ముడిని వధించే దిశగా శిఖండిని భీష్ముడికి ఎదురుగా యుద్ధంలో పెట్టి అర్జునుడు భీష్ముడిని తన బాణాలతో భయంకరంగా గాయపరిచి ప్రాణాలతో ఉన్న భీష్ముడిని అంబసిపై పడుకోబెట్టారు. భీష్ముడు ఉత్తరాయణం కోసం ఎదురు చూస్తున్నాడు. అతి పరాక్రమ వీరుడైన Abhimanyu కౌరవ సైన్యంపై విరుచుకుపడి తునాతునకలు చేస్తున్నాడు. యోధులను సైతం లెక్క చేయకుండా తండ్రికి మించిన తనయుడిగా యుద్ధభూమిలో సాగుతున్నాడు. దుర్యోధన పుత్రులను కూడా వధించసాగాడు. కొన్ని గడియల పాటు దుర్యోధన్ని కూడా తన అస్త్రాలతో బందీగా చేశాడు. దీంతో దుర్యోధనుడు మనస్తాపానికి గురి చెందాడు. Abhimanyu యుద్ధ విద్యను తమ మేనమామ అయిన శ్రీకృష్ణుడి దగ్గర, తన తండ్రి అయిన అర్జునుడి దగ్గర, కృష్ణుడి కుమారుడు అయిన ప్రద్యుమ్నుడి దగ్గర Abhimanyu నేర్చుకున్నాడు. Abhimanyu దాటికి కౌరవ యోధుల సైన్యం చెల్లాచెదరవుతుంది. దుర్యోధనుడు కౌరవసేన ప్రాతినిధ్యం వహిస్తున్న ద్రోణాచార్యులను Abhimanyuణ్ణి వధించమని అడగగా రణభూమిలో శ్రీకృష్ణుడు అర్జునుడు ఉన్నంత వరకు సాధ్యం కాదు అని చెబుతాడు. ద్రోణాచార్యుడు పద్మవ్యూహాన్ని నియమిస్తాడు. కురుక్షేత్ర యుద్ధంలో ఈ పద్మవ్యూహాన్ని ఛేదించడం ముగ్గురు యోధులకు తప్ప ఎవరికీ తెలియదు. ధర్మరాజు పద్మవ్యూహాన్ని ఛేదించడం ఎలా అని అడగగా Abhimanyu నేను పద్మవ్యూహాన్ని ఛేదించగలను, తిరిగి రావడం తెలీదు అని చెబుతాడు. Abhimanyuడికి పద్మవ్యూహం ఛేదించడం ఎలా తెలుసు? Abhimanyu Subhadra గర్భంలో ఉండగా అర్జునుడు సుభద్రకు పద్మవ్యూహం ఛేదించడం చెప్పసాగాడు. మధ్యలో సుభద్ర నిద్రలోనికి జారుకుంటుంది. అది గమనించిన అర్జునుడు చెప్పడం ఆపుతాడు. Abhimanyu Dharmaraju, భీముడు, నకుల సహదేవులను తమ సైన్యంతో పద్మవ్యూహాన్ని ఛేదిస్తూ సైన్యాన్ని చిన్నాభిన్నం చేస్తూ ముందుకు సాగాడు. Abhimanyu వెనుక పాండవులను పద్మవ్యూహంలోనికి వెళ్లకుండా జష్టజముడు నిరోధించాడు. Abhimanyu అతి భయంకర యుద్ధం చేయసాగాడు. యోధులను సైతం నిలవలేని విధంగా ఉంది. కర్ణుడిపై బాణాల వర్షం కురిపించసాగాడు. కర్ణుడికి గాయాలయ్యాయి. Abhimanyu యుద్ధరీతికి కర్ణుడి సైతం నిలవలేని వాతావరణం నెలకొంది.
అభిమన్యుని చేతిలో ధనుసు ఉన్నంతసేపు అభిమన్యుని ఎదుర్కోవడం కష్టసాధ్యమని ద్రోణాచార్యుడు చెప్పడంతో యుద్ధ నియమాలకు వ్యతిరేకంగా అధర్మ యుద్ధంతో కర్ణుడు, ద్రోణాచార్యుడు, దుర్యోధనుడు, శకుని, అశ్వత్థామ, దుర్యోధనుడు అందరూ ఒకేసారి బాణాలతో అభిమన్యుడిపై అధర్మ యుద్ధం చేయసాగారు. అప్పటికి తన పరాక్రమంతో అభిమన్యుడు వారందరితో యుద్ధం చేస్తూనే ఉన్నాడు. తన శక్తి మేరకు పోరాడుతూ అందరినీ గాయపరుస్తూ ఉన్నాడు. చివరికి కర్ణుడు అధర్మంగా తన హస్తంతో అభిమన్యుణ్ణి హతమారుస్తాడు. అభిమన్యుడి పరాక్రమాన్ని చూసిన కర్ణుడు విశ్వంలోనే అతి పరాక్రమ వీరుడిగా నిలుస్తావని కొనియాడాడు.
నమస్తే అండి. ఈరోజు అభిమన్యుడి పరాక్రమం గురించి తెలుసుకున్నాము. అభిమన్యుడు చిన్న వయసులోనే ఎందుకు మరణించాడు అనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మా ఛానల్ మొట్టమొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.